హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో కల్పించిన చంద్రగ్రహణం ముగిసిపోయింది రాత్రి 1:20కి. సో నేను లైవ్ కూడా చేశాను రాత్రి. భారత్లో కూడా అర్ధరాత్రి 2:25 గంటల తర్వాత పూర్తి గ్రహణం వీడిపోయిందట. అనంతరం సోమవారం తెల్లవారుజాము నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలు ఒక్కొక్కటిగా తెరుచుకున్నాయి. tirumala శ్రీవారి ఆలయం తెరుచుకుంది. సుమారు 12 గంటల అనంతరం మహాద్వారం తెరిచారు. గ్రహణం వీడడంతో ఆలయ శుద్ధి పుణ్యాహవచనం చేశారు అర్చకులు. అనంతరం సుప్రభాతం ప్రారంభమైంది. ఉదయం 6 గంటల నుంచి దర్శనం ప్రారంభమై సో ఇప్పుడు కొనసాగుతూ ఉంది. అలాగే ఇటు తెలంగాణలో కూడా వేములవాడ రాజన్న ఆలయం, అనుబంధ ఆలయాలు కూడా తెరుచుకున్నాయి. చంద్రగ్రహణం కారణంగా దాదాపు 10 గంటల పాటు ఆలయాన్ని మూసేశారు. చంద్రగ్రహణం ముగియడంతో ముగిసిపోయింది. సో తెల్లవారుజామున 3:45 ఆలయ శుద్ధి సంప్రోక్షణ చేసి అర్చకులు ఆలయాన్ని తెరిచారట. ఆలయ ప్రాంగణంలో స్వామివారు చుట్టూ కోడెను తిప్పి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున పూజ అనంతరం ఉదయం 7 గంటల నుంచి యథావిధిగా భక్తుల దర్శనాలు ప్రారంభం అయిపోయాయి. ఇక భద్రాచలంలో ఉదయం 7:30 నుంచి దర్శనాలు ప్రారంభమైపోయాయి. సో ఇది ఇలా ఉండగా భారత్ సహా ప్రపంచవ్యాప్తంగా 11 గంటల 1 నిమిషం నుంచి అర్ధరాత్రి 12:23 మధ్య సంపూర్ణ గ్రహణం కనిపించింది. గ్రహణం సమయంలో చంద్రుడు ఎరుపు రంగులోకి మారాడు. ఆసియా, పశ్చిమ ఆస్ట్రేలియాలో సంపూర్ణ, ఐరోపా, ఆఫ్రికా, తూర్పు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో పాక్షికంగా చంద్రగ్రహణం కనిపించింది. చంద్రుడు 82 నిమిషాల పాటు పూర్తిగా భూమి నీడన ఉన్నాడు. భారత్లో అర్ధరాత్రి ఆదివారం రాత్రి 9:56 గంటలకు 56 నిమిషాలకి చంద్రగ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి 2:25 తర్వాత పూర్తిగా గ్రహణం వీడింది అని చెప్తున్నారు. సో 1:20కే it's closed, but okay. So నిన్న అందరూ చూసే ఉంటారు. Thank you.